మత్స్యకారులకు వేటే జీవనాధారం. లక్షలు పెట్టి బోట్లు తయారు చేయించి దాన్నే దైవంగా భావించి వేట సాగిస్తూ ఉంటారు. అటువంటి బోటుకు ఏదైనా సమస్య తలెత్తితే ఆ మత్స్యకారుల ఆవేదన అంతా ఇంతా కాదు. నడి సంద్రమైనా సరే తమ ప్రాణాలను పణంగా పెట్టేందుకు వెనకాడరు గంగపుత్రులు. అటువంటి ఘటనే విశాఖ తీరానికి సమీపంలో జరిగింది. ఆ బోటును రక్షించి ఒడ్డుకు తీసుకొద్దామనే చివరి వరకు చేసిన ప్రయత్నం ఫలించలేదు. అయినప్పటికీ మునిగిపోయే స్థితిలో ఉన్న ఆ మరబోటును ఒడ్డుకు తేవాలనే ఆ ప్రయత్నం చివరి వరకు ఫలించలేదు. ఇంజిన్ ఫెయిల్ అయి బోటు ఆర్కే బీచ్ వైపు వచ్చింది. కెరటాల్లో సగం వరకు మునిగిపోయింది. అయితే అందులో ఉన్న మత్స్యకారులను మరో బోటులో వెళ్లి కాపాడారు. తమకు జీవనాధారమైన బోటు మునిగిపోవడంతో ఆ గంగపుత్రులు కన్నీటి ఆవేదన అంతా ఇంతా కాదు. విశాఖ ఆర్కే బీచ్ సమీపంలో మరబోటు మునిగిపోయింది. వేట చేసి తిరిగి వస్తుండగా బోటుకు ఇంజన్ ఫెయిల్ అవడంతో ప్రమాదం జరిగింది. అంతా చూస్తూ ఉండగానే మరబోటు ఒడ్డువైపు కొట్టుకొస్తూ కళ్ల ముందే మునిగిపోయింది. జెట్టికి మైలు దూరంలో ఇంజన్లో సాంకేతిక లోపం తలెత్తింది. యాంకర్ వేసి నిలబెడదామని చేసిన ప్రయత్నం కూడా విఫలమైంది. తాడు తెగిపోయి ఆ బోటు పట్టు తప్పి ఒడ్డువైపు కెరటాల తాకిడికి వెళ్లిపోయింది. తాడు తెగిపోయి ఆ బోటు పట్టు తప్పి ఒడ్డువైపు కెరటాల తాకిడికి వెళ్లిపోతుంది. మరింకింతమంది మరో బోటులో వెళ్లి బోటును తిరిగి సముద్రంలో యాంకరింగ్ చేసేందుకు ప్రయత్నించారు. తీవ్రంగా శ్రమించారు. అయినా కెరటాలు గాలి తాకిడికి నిలవలేదు. దీంతో ఇక ఆ బోటులో ఉన్న వారిని రెస్క్యూ చేశారు మత్స్యకారులు. అయితే బోటు యజమాని మాత్రం అందులోనే ఉంటూ బోట్ను సేఫ్గా ఒడ్డుకు తెచ్చేందుకు చివరి వరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అలా అలా గాలివాటానికి ఆర్కే బీచ్ వైపు వచ్చిన బోటును సందర్శకులు చూస్తూనే ఉండిపోయారు. కళ్ళ ముందే ఆ బోటు మెల్లమెల్లగా నీటిలో మునిగిపోయింది. ఎవరికీ ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదు. I N A P M M V five twenty nine number గల బోటు ఐదుగురు మత్స్యకారులతో చేపల వేటకు గురువారం తెల్లవారుజామున వెళ్ళింది. వేట ముగించుకొని తిరిగి వస్తున్న సమయంలో ఇంజన్ ఫెయిల్ అయి బోటు ప్రమాదంలో చిక్కుకుంది. ఆర్కే బీచ్ లైఫ్ గార్డులు, మెరైన్ పోలీసులు సహాయంతో అతి కష్టం మీద రెస్క్యూ చేశారు అని అన్నారు మత్స్యశాఖ జేడీ విజయ.